హైడ్రా కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని, కబ్జాలు చేస్తే ఎవ్వర్నీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. మీడియాతో చిట్చాట్ చేసిన సీఎం రేవంత్ జంట జలాశయాలు పరిరక్షించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. హైడ్రా ఎప్పటికీ వెనక్కు తగ్గదని, బఫర్ జోన్లో తమ కుటుంబ సభ్యులు ఉంటే తానే దగ్గరుండి కూల్చేస్తానని అన్నారు. ఇక జన్వాడ ఫామ్ హౌస్ ఇష్యూ పైన స్పందించిన రేవంత్ లీజుకు తీసుకున్నట్లు ఎన్నికల అఫిడవిట్ లో చూపించారా అని ప్రశ్నించారు. ఒకవేళ ఎన్నికల అఫిడవిట్ లో చూపించకపోతే న్యాయ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్నారు. మరోవైపు రెండు లక్షలకు పైబడి ఉన్న రుణాలపైన రేవంత్ క్లారిటీ ఇచ్చారు. రెండు లక్షలకు పైన ఉన్న మొత్తాన్ని చెల్లిస్తే రుణమాఫీ వర్తిస్తుంది అన్నారు. టెక్నికల్ కారణాలతో ఎవరికైనా రుణమాఫీ కాకపోతే సంబంధిత అధికారులకు అప్లికేషన్స్ ఇవ్వాలని సూచించారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, సీఎం రేవంత్ చిట్చాట్ లో ఎటువంటి అంశాలు ప్రస్తావించారు?
శీల, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చ చేసిన సందర్భంలో హైడ్రాకు సంబంధించి మాత్రం ఆ తన కుటుంబ సభ్యులు కావచ్చు, తనకు సంబంధించిన బంధువులకు సంబంధించినంతకు ఎవరైతే ఎఫ్టీఎల్ పరిధిలో అదేవిధంగా బఫర్ జోన్ పరిధిలో ఉంటే మాత్రం వాటిని నా దృష్టికి తీసుకురండి, స్వయంగా నేనే దగ్గరుండి ఆ కూల్లగొడతాను, కూల్చే ప్రయత్నం కూడా హైడ్రాకి చెప్తాను అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకే ఆ క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఆ పార్కులు కావచ్చు, అదేవిధంగా నాలాలు కబ్జాలకు సంబంధించినంత వరకు దానిపైనే మా ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పటివరకే హైడ్రాకు సంబంధించి హైదరాబాదు ఆ నగర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకే రెండు, ఒకటి ఎంఎస్ఆర్ కావచ్చు, అదేవిధంగా గడ్డిపేటకు సంబంధించిన ఆ చెరువుల్లో మాత్రం డ్రైనేజీ నీళ్లు అక్కడ ఉన్న ఫామ్ హౌస్ నుంచి కూడా ఆ కలుస్తుంది అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలా జరగకుండా కూడా అక్కడ ఏదైతే ఎఫ్టీఎల్ కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్న వాటిపైన కూడా హైడ్రా ఇప్పటివరకే ఒక చర్యలు తీసుకుంటుందనే దానిపైన కూడా క్లారిటీ ఇచ్చారు. దాంతో పాటుగా ఇప్పటివరకే హైడ్రా హైదరాబాద్ లో ఏదైతే తన పని తను చేసుకుని వెళ్తుందో అదేవిధంగా వివిధ జిల్లాలు కావచ్చు, అదేవిధంగా నియోజకవర్గాల్లో కూడా హైడ్రా ఏ విధంగా అయితే హైదరాబాద్ పనిచేస్తుందో అక్కడ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చాలా వరకు కూడా తెలంగాణ ముఖ్యమంత్రి కూడా వివిధ నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు కూడా లేఖలు రాస్తున్నారు. కాబట్టి దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వచ్చే రోజుల్లో ఆలోచన చేసే అవకాశం ఉందనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే హైడ్రాకు సంబంధించి ఎక్కడైతే ఆ చెరువులు అదేవిధంగా నాలాలకు సంబంధించినంత వరకు కబ్జా విషయంలో మాత్రం ఆ ఇప్పటివరకే దూసుకు వెళ్తుంది. కాబట్టి ఇదే విధంగా జిల్లాలు అదేవిధంగా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైనా కబ్జాలకు గురైతే కూడా అక్కడ కూడా ఆ కొత్తగా ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేసిన తర్వాత ఆ జిల్లాల్లో మాత్రం ఏ విధంగా అక్కడ సంబంధించిన ఒక కమిటీ వేస్తే మాత్రం కమిటీ తన పని తను చేసుకుని వెళ్తుందన్న దానిపైన కూడా ప్రభుత్వం వచ్చే రోజుల్లో ఒక ఆలోచన చేస్తుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే హైదరాబాద్కు ఆ తాగునీటి అవసరాలకు హిమాయత్ సాగర్ కావచ్చు, అదేవిధంగా గండిపేటకు రెండు కూడా ఇప్పటివరకు హైదరాబాద్ ప్రజలకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి వీటిని సంరక్షించడానికి మాత్రం తెలంగాణ ఆ ప్రభుత్వం నడుము బిగించింది. అందులో భాగంగానే హైదరాబాద్ మాత్రం అక్కడ ఏవైతే ఫామ్ హౌస్లు నిర్మించారో ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్నాయి వాటన్నింటిపైన కూడా హైడ్రా చర్యలు తీసుకున్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేటీఆర్ స్నేహితుడు ఎఫ్టీఎల్ అదేవిధంగా ఆ బఫర్ జోన్ లో ఫామ్ హౌస్ కడితే నిబంధనలు ఏదైతే ఉన్నాయో నిబంధనలకు సంబంధించినందుకు మాత్రం ఆ ఏ విధంగా కేటీఆర్ దానికి సంబంధించిన లీజుకు తీసుకుంటారన్న దానిపైన కూడా ఇప్పటివరకే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రశ్నించిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ ఎవరివైతే నాయకులు ఉన్నాయో అవి ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్ లో ఉంటే మాత్రం కూలగొడతారని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు కూడా ఇప్పటివరకే ప్రశ్నిస్తున్నాయి కాబట్టి దీనిపైన కూడా ఇప్పటివరకు ఒక క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారిపైన కూడా ఎవరివి కూడా ఇప్పటివరకే ఫామ్ హౌజులు కూడా కూల్చట్లేదు. వారివి చాలా వరకు కూడా ఆ బఫర్ జోన్ కావచ్చు, అదేవిధంగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఆ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనే దానిపైన కూడా ప్రతిపక్షాలు ఇప్పటివరకే ఆ ప్రశ్నిస్తున్నాయి కాబట్టి ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ పల్లం రాజుకు సంబంధించిన ఆ భవనాన్ని కూడా ఇప్పటివరకు నిలబట్టం చేశారు అన్న దానిపైన కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు క్లారిటీ ఇచ్చారు. దీంతో పాటుగా ఏదైతే ఆ యూనివర్సిటీలు అంటే విద్యా వ్యవస్థకు సంబంధించినంత వరకు మాత్రం యూనివర్సిటీలు ఉన్నాయి. ఒక పక్క పల్లా రాజేశ్వర రెడ్డి, అదేవిధంగా మల్లారెడ్డి, దాంతో పాటుగా ఆ ఎంఐఎం పార్టీకి సంబంధించినంత వరకు అక్కడ కళాశాలలు ఉన్నాయి కాబట్టి అక్కడ విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా కూడా వచ్చే రోజుల్లో అంటే ఆ విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ పూర్తయిన తర్వాత మాత్రం దానిపైన కూడా హైడ్రా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభమైంది, విద్యార్థులు కూడా ఆ కళాశాలలో ఉన్నారు. ఇప్పుడు వెంటనే కూడా హైడ్రా దానిపైన కూడా నిర్ణయం తీసుకుంటే మాత్రం కొంతవరకు ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. విద్యార్థుల విద్యకు కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఆ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి హైడ్రా వచ్చే రోజుల దానికి పైన కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్న దానిపైన కూడా స్పష్టత ఇచ్చిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా రైతులకు సంబంధించి రుణమాఫీ విషయంలో మాత్రం రెండు లక్షల పైన కూడా ఎవరికైతే రుణాలు మాఫీ కాలేదని చెప్పేసి కూడా రైతులందరూ ఇప్పటికే బ్యాంకు అధికారుల చుట్టూ అదేవిధంగా లోకల్ గా ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ కూడా తిరుగుతున్నారు కాబట్టి దీనిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ గతంలో ఇచ్చిన హామీ ప్రకారం మాత్రం మూడు విడతల్లో కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ చేసి తీరాము. ఏదైతే ఆ లాస్ట్ అంటే మొదటగా జీరో నుంచి ఆ లక్ష రూపాయల వరకు, ఆ తర్వాత జీరో నుంచి లక్ష యాభై వేలు, అదేవిధంగా జీరో నుంచి రెండు లక్షల వరకు ఇలాగ మూడు విడతలు కూడా రైతు రుణమాఫీ చేశాము. రైతు రుణమాఫీకి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎవరైతే రెండు లక్షల లోపు రుణమాఫీ సంబంధించిన కాలేదు అంటారో వారు కలెక్టర్ కార్యాలయాలకు వెళ్లి మాత్రం వాళ్ళు వినతి పత్రాలు ఇవ్వాలి. దాంతోపాటుగా ఇవాళ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన రైతుకు సంబంధించిన యాప్ ఏదైతే ఉందో యాప్ లో కూడా అవకాశం ఇచ్చాము. రైతుల రైతుల వద్దకు నేరుగా అగ్రికల్చర్ అధికారులు వస్తారు. వచ్చిన తర్వాత మాత్రం వారి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, దాంతోపాటుగా వారికి ఎందుకు రుణమాఫీ కాలేదన్న దానిపైన కూడా ఆ డేటా యాప్ లో కూడా ఎంట్రీ చేయబోతున్నారు. చేసిన తర్వాత మాత్రం రుణమాఫీ ఆ వెంటనే అవుతుంది, ఎవరు కూడా అధైర్యపడవద్దు. రైతులందరూ కూడా ఆ రుణమాఫీ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీగా ఉంది. అందరూ కూడా రెండు లక్షల పైగా ఎవరైతే రుణాలు తీసుకున్నారో పాయి మొత్తాన్ని బ్యాంకులకు చెల్లిస్తే మాత్రం వాళ్ళకు కూడా ఆ రుణాలు మాఫీ అవుతామని చెప్పేసి కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కానీ మంత్రులకు సంబంధించి ఇప్పటివరకు వ్యవసాయ శాఖ మంత్రి మాత్రం దశల వారీగా కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఆ తెలిపిన నేపథ్యంలో అలా కాకుండా కూడా రైతులు ఎవరైతే ఆ రుణాలు తీసుకున్నారో తీసుకున్న వారికి రెండు లక్షల పైగా ఉంటే ఆ బ్యాంకుకు వెళ్లి చెల్లించిన తర్వాత మిగతా ఆ రుణం రెండు లక్షల వరకు ఏదైతే ఉందో వారిని కలెక్టరేట్ కార్యాలయానికి వెళ్లి కలిస్తే వెంటనే వారికి రుణమాఫీ అవుతుందన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకే ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఎక్కడైనా చెరువులు కబ్జాలు జరిగితే మాత్రం అక్కడ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆ చర్యలు తీసుకోవడానికి అడుగులు వేస్తుంది. చెరువులు మాత్రం ఆ ఇప్పటివరకు చాలా వరకు కబ్జాలు అయ్యాయి కాబట్టి హైదరాబాద్ లో ట్రాఫిక్ కూడా చాలా వరకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. హైదరాబాద్ లో చిన్నపాటి వర్షం పడితేనే రోడ్లపైన నీళ్లు నిల్చోవడం కావచ్చు, దాంతో పాటుగా హైదరాబాద్ లో హెవీ ట్రాఫిక్ జామ్ కావడం కూడా ఆ చెరువులు కబ్జా కావడమే అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకు క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆ రైతు రుణమాఫీ విషయంలో మాత్రం గ్రామ గ్రామానికి వెళ్తాం, చాలా మంది రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మాటలు చెబుతుంది అనే దానిపైన కూడా ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ పైన కూడా ఆరోపణలు కూడా చేస్తున్న నేపథ్యంలో మాత్రం మంత్రి ఆ మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా మాజీ మంత్రి కేటీఆర్ ఇద్దరు కూడా ఆ గ్రామాలకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత రైతులకు ఎవరెవరికైతే రుణమాఫీ కాలేదో ఆ డేటాను మొత్తం తీసుకొచ్చి కలెక్టరేట్ కార్యాలయంలో ఇస్తే మాత్రం కలెక్టర్లు వాటిపైన కూడా నిర్ణయం తీసుకుంటారనే దానిపైన కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. గతం నుంచి కూడా ఏదైతే అంటే స్వార్థ రాజకీయాలు కాకుండా కూడా తెలంగాణ ఆ ప్రభుత్వం మొత్తం ప్రజాపాలన ప్రజాప్రభుత్వం కూడా ఏర్పడింది కాబట్టి ప్రజల అవసరాలను అనుగుణంగానే ఇప్పటివరకే పరిపాలన కొనసాగుతుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. దీంతో పాటుగా ఇవాళ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడానికి మాత్రం భూమి పూజ చేశారు కాబట్టి ఈ భూమి పూజ ఆ చేసిన కార్యక్రమం పైన కూడా గతం నుంచి కూడా ఏదైతే సచివాలయం ఆ ఆపోజిట్ లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం పైన కూడా ఇతర పార్టీలు కూడా విమర్శలు చేయడం పట్ల కూడా ముఖ్యమంత్రి స్పందించారు. ఈ విమర్శలు మాత్రం ఎందుకు చేస్తున్నారన్న దానిపైన కూడా వాళ్ళు ఆలోచన చేసుకోవాలన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. గత పది సంవత్సరాల్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న సందర్భంలో మాత్రం సచివాలయం ఆ ఆవరణలో ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకో పెట్టాలనే ఆలోచన చేయలేదు. తెలంగాణ ఆ సచివాలయం నిర్మాణం జరుగుతున్న సమయంలోనే అక్కడ విగ్రహాన్ని కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పేసి కూడా ఎందుకు ఆలోచన చేయలేదు అనే దానిపైన కూడా ఆ వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే రాష్ట్రానికి సంబంధించినంత వరకు మాత్రం ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో మాత్రం ప్రతి ప్రతి హామీని కూడా ఆ నెరవేర్చుకుంటాం. ప్రతి హామీ విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నెరవేర్చడానికి కూడా ఆ సిద్ధంగా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం మాత్రం పూర్తి స్థాయిలో ఆ ప్రజలకు అందించడానికి మాత్రం ఒక హామీ తర్వాత ఇంకో హామీ నెరవేర్చడానికి మాత్రం కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. గతంలో కేసీఆర్ ఆ ప్రభుత్వంలో మాత్రం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు రుణమాఫీ ఆ విషయంలో మాత్రం రైతులకు సంబంధించినంత వరకు పదమూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు మాత్రమే ఆ చెల్లిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా ఆ ప్రకటించిందో ప్రకటించిన ఇరవై ఏడు రోజుల్లోనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ఆ రుణమాఫీ చేస్తాము. రెండు లక్షల పైగా ఉన్న రుణాలు తీసుకున్న వారికి మొత్తం ఆ టోటల్ చేస్తే మాత్రం ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు కూడా అవుతుంది. ఈ రుణాలు మొత్తం కూడా మాఫీ చేయడానికి మాత్రం ఇప్పటివరకు వ్యవసాయ శాఖ అదేవిధంగా ఆర్థిక శాఖ ఆ సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో దీంతో పాటుగా ఇప్పటివరకే కవిత బెయిల్ పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. కవిత బెయిల్ కోసం ఎంపీ సీట్లలో బీఆర్ఎస్ పార్టీ త్యాగం చేసిందనే దానిపైన కూడా ఇప్పటివరకు ఒక హాట్ కామెంట్ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ ఒప్పందంతోనే కవితకు ఇప్పటివరకే ఆ బెయిల్ వచ్చిందంటూ కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకే సూచించారు. దీంతో పాటుగా సిసోడియా కావచ్చు, అదేవిధంగా అరవింద్ ఆ కేజ్రీవాల్ కు సంబంధించినందుకు మాత్రం ఎందుకు బెయిల్ రాలేదు, ఐదు నెలల్లోనే కవితకు బెయిల్ రావడానికి మాత్రం ఏంటి కారణమై ఉంటుందని చెప్పేసి కూడా ఒక ఆలోచన చేసుకోవాలనే దానిపైన కూడా ఆ ముఖ్యమంత్రి హాట్ కామెంట్లు చేసిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట అదేవిధంగా గజ్వేల్లో బీజేపీకి మెజార్టీ వచ్చింది కదా, ఈ మెజార్టీ ఎందుకు వచ్చింది, దీనికి సంబంధించినంత వరకు బీఆర్ఎస్ సపోర్ట్ చేయకపోతే ఈ మెజార్టీ ఎందుకు వచ్చేదన్న దానిపైన కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ముఖ్యమంత్రి తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. గతంలో పది సంవత్సరాల పాటు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న ఆ బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో మాత్రం ఏడు చోట్ల డిపాజిట్లు కోల్పోయాయంటేనే బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ రెండు పార్టీలకు సంబంధించిన ఆ కలయికని అర్థం చేసుకోవచ్చు అన్న దానిపైన కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకే ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే పదిహేను చోట్ల మూడో స్థానంలో ఇప్పటివరకే బీఆర్ఎస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో మాత్రం ఎంత ఆ బలహీనంగా ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకే సూచించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మెయిన్ గా మాత్రం హైడ్రాకు సంబంధించిన విషయంలో మాత్రం హైడ్రా తన పని తాను ఆ చేసుకుని వెళ్తుంది. హైదరాబాద్ నగరంలో మాత్రం హైడ్రాని ఇప్పటివరకే తీసుకొచ్చింది కాబట్టి హెచ్ఎండిఏ కావచ్చు, దాంతోపాటుగా జీహెచ్ఎంసీకి ఆ సంబంధించినంత వరకు మాత్రం అధికారులు కొంతవరకు సందిగ్ధంలో పడ్డారు. ఆ ఏదైతే హైదరాబాద్ పరిధిలో ఉన్న వివిధ అంశాలపైన కూడా ఎలాంటి ఆ నిర్ణయం తీసుకోవాలి, ఏ విధంగా కూడా హెచ్ఎండిఏ అదేవిధంగా ఆ జీహెచ్ఎంసీ కూడా అధికారులు కూడా పనిచేయాలన్న దానిపైన కూడా వారందరూ కూడా డైలమాలో ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక క్లారిటీ ఇచ్చిన ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది.
యా అలాగే ప్రవీణ్, పొలిటికల్ గా మాత్రమే కాకుండా సామాన్య ప్రజలకు సంబంధించిన ఫ్లాట్స్ కి సంబంధించి కూడా హైడ్రా నుంచి నోటీసులు అందినట్టుగా తెలుస్తోంది.
హైడ్రా తన పని తను చేసుకెళ్తుంది. అదేవిధంగా
మరి సామాన్య ప్రజానీకం కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, ఎందుకంటే ఆల్రెడీ బ్యాంక్ లోన్స్ తీసుకుని వాళ్ళు ఇల్లులు తీసుకున్నారు కాబట్టి సో వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏమైనా మాట్లాడారా రేవంత్?
ఎస్సీ ఏదైతే అక్కడ ఇల్లు నిర్మాణం చేపట్టుకున్నారో ఇల్లు నిర్మాణం చేపట్టుకున్న సమయంలో మాత్రం అధికారులు పర్మిషన్ ఇచ్చుంటారు. కానీ అధికారులు అక్కడ పర్మిషన్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి, ఆ అధికారులు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చే ఆ సమయంలో మాత్రం అది ఎఫ్టీఎల్ పరిధికి వస్తుందా లేదా బఫర్ జోన్కి వస్తుందా లేదంటే నాలాల పైన కూడా నిర్మాణాలు చేపట్టారా అనే దానిపైన కూడా అధికారులు చూడకుండానే ఆ పర్మిషన్ ఇచ్చారనే దానిపైన కూడా ప్రభుత్వం ఇప్పటివరకే ఆ సీరియస్ గా ఉంది. వీరికి సంబంధించినందుకు మాత్రం వారందరూ కూడా ఆ ప్రభుత్వం నోటీసులు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైతే ఆ పేదలకు సంబంధించినంత వరకు మాత్రం పేదలకు పేదలు ఎక్కడైతే నిర్మాణాలు చేపట్టుకున్నారో వారందరూ కూడా ఆ ఎక్కడ కూడా ఆధైర్యపడొద్దు. ఎక్కడైతే ఆ ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్నాయి, అదేవిధంగా చెరువులు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారో దానిపైన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. హైడ్రా తన పని కూడా ఆ తాను చేసుకుంటూ వెళ్తుంది అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి ఇప్పటివరకే ఒక క్లారిటీ ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరు అన్నట్టుగా కూడా ఇప్పటివరకు చాలా మంది కూడా హౌస్ లోన్ తీసుకుని మాత్రం ఇల్లు కొనుక్కొని ఉంటారు. వారికి ఇల్లు కూల్చిన తర్వాత మాత్రం ఆ వాళ్ళు లోన్ మాత్రం కట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్ అధికారులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లోన్ పూర్తి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళ నుంచి కూడా ప్రెజర్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకే ఒక క్లారిటీ ఇవ్వని సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ పర్మిషన్ తీసుకున్న సమయంలో మాత్రం అక్కడ లోకల్ గా ఉన్న అధికారులు పర్మిషన్ ఇస్తేనే ఇళ్ల నిర్మాణం జరిగి ఉంటుంది. కానీ అధికారులు ఆ చేసిన తప్పిదం మాత్రం ఇప్పటివరకే ఎవరైతే లోన్లు తీసుకుని ఇల్లు కొనుక్కున్నారో అదేవిధంగా అక్కడ నిర్మాణం చేపట్టుకున్న ఇల్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కొంతవరకు ఇబ్బందులకు కూడా గురి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. Sheela.
Right right thank you Praveen.